హాయ్ ఫ్రెండ్స్, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెం రైతు బజార్ అండి. ఇది రావులపాలెం రైతు బజార్ అయితే చూపిస్తాను చూడండి. రైతు బజార్ అయితే చూడొచ్చు మీరు. ఇది రావులపాలెం రైతు బజార్ అండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఓకే, రైతు బజార్ అండి ఇది రావులపాలెం. హాయ్ ఫ్రెండ్స్, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెం రైతు బజార్కి అయితే వచ్చాము. మనం రావులపాలెం రైతు బజార్ అయితే చూపిస్తాను చూడండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు అందరూ కూడా చూస్తున్నారు కానీ, చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళే ఎక్కువ మనకి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో అయితే చూపిస్తాను చూడండి. అలాగే రైతు బజార్ లో రేట్లు అయితేనే అన్ని చూపిస్తాను చూడండి. రైతు బజార్ లో రేట్లు అయితే బోర్డు మీద ఉంటాయి అన్ని కూడా. మీకు బోర్డు మీద చూపిస్తాను. ఇప్పుడైతే మొత్తం ఐటమ్స్ అయితే చూడండి. పచ్చికాయలు అండి, చిక్కుడుకాయలు, కొత్తిమీర, వంకాయలు, కొత్తిమీర అండి ఇది కాలీఫ్లవర్, చిక్కుడుకాయలు, బీరకాయలు, క్యాబేజీ, టమాటాలు, చిక్కుడుకాయలు, ఇది కందండి, ఇదేమో ఆనపకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు, బీరకాయలు. ఇవి ఎలాగన్నా రేటు? ఇది కేజీ 20. చిక్కుడుకాయలు 23 చిక్కుడుకాయలు. ఆనపకాయ 20 ఆనపకాయ. వంకాయలు 15 రూపాయలు కేజీ. వంకాయలు 15 రూపాయలు కేజీ. ఇవి బీరకాయలు 30 అన్నయ్య కేజీ 30. బెండకాయలు అన్నయ్య 36.
36 అండి.
ఇవి ఏంటి చిక్కుడుకాయలు?
కనుపు చిక్కుళ్ళండి.
కనుపు చిక్కుళ్ళు ఎంత ఇవి?
కేజీ 30 రూపాయలు.
కేజీ 30.
ఇవ్వండి 30 రూపాయలు అనుకోండి.
తమ్ముడు ఉల్లిపాయలు ఎలాగా కేజీ? 16. కీరా 20 రూపాయలు. అల్లం ఎంత? క్యారెట్ కేజీ 25. అనే క్యాప్సికమ్ ఎలాగా? 60 రూపాయలు. క్యారెట్ 25. అల్లం పావు కేజీ 30, కేజీ 120.
అయిపోయిందండి, బేరం అయిపోయింది. పొద్దున్నే అయితే రేజుగా ఉంటది. ఆదివారం కదండి, ఇవాళ బుక్ అయిపోయింది.
పొద్దుదేం అయిపోయినాయా? పొద్దునే అయిపోయినాయి. తమ్ముడు ఉల్లిపాయలు ఎలాగా?
16 రూపాయలు కేజీ.
కేజీ 16 రూపాయలు. ఉల్లిపాయలు 16 రూపాయలు అండి కేజీ. కేజీ 16. క్యారెట్ కేజీ 20.
కేజీ 25 అండి.
అల్లం క్యాప్సికమ్
అల్లం కేజీ 120, క్యాప్సికం కేజీ 60.
కేజీ 60. బాబాయ్ బీట్రూట్ ఎలాగా? కేజీ 30. అమ్మ బంగాళదుంపలు ఎలాగా కేజీ? 23. బాబాయ్ ఎలాగేవి? కేజీ 20. చూసారు కదా రావులపాలెం రైతు బజారు. రైతు బజార్ అయితే చాలా పెద్దదండి ఇది. రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి ఇక్కడ రావులపాలెం.
10 రూపాయలు కరివేపాకు.
అనే ఎలాగయ్యి అరటికాయలు?
ఇవ్వండి 5.20.
5.20. అయ్యి కొత్తిమీర పుదీనా కట్ట 5, కరివేపాకు కట్ట 5.
పుదీనా కట్ట 5, కరివేపాకు కట్ట 5, కట్ట 8,
ఇది 8 కొత్తిమీర 8 రూపాయలు. వంకాయలు?
వంకాయలు కేజీ 15 రూపాయలు.
చిక్కుడుకాయలు కేజీ 20 రూపాయలు.
చిక్కుడుకాయలు కేజీ 20 రూపాయలు.
ఏంటి ఏంటి సొరకాయ ఎలాగా?
కాయ రూపాయలు.
కాయ 20 రూపాయలు. సొరకాయ కాయ 20 రూపాయలు అండి. ఇవి ఈ కొత్తిమీర
కొత్తిమీర కట్ట 8.
కట్ట 8 రూపాయలు. ఎలాగా తమ్ముడు? కేజీ 23. కేజీ 26. దొండకాయలు కేజీ 26. ఈ చిక్కుడుకాయలు? పచ్చికాయలు 30. బెండకాయలు
దొండకాయ కేజీ ఎంత?
36. తమ్ముడు ఎలాగయ్యి కూరగాయలు?
పుదీనా కట్ట 5 రూపాయలు అండి. పెద్ద కట్ట 5.
పుదీనా
5 అండి.
కొత్తిమీర 8 అండి.
ఈ పుదీనా కట్ట వచ్చి 5 రూపాయలు.
పెద్ద కట్టండి.
పెద్ద కట్ట. ఈ కొత్తిమీర 8 రూపాయలు.
అది 8 రూపాయలండి పెద్ద కట్ట.
ఆనపకాయ 20 రూపాయలు.
20 రూపాయలండి. సొరకాయ కూడా 20 రూపాయలేనండి.
అది కేజీ 30.
ముల్లంగి కేజీ 30 అండి.
అది
కరివేపాకు పావు కేజీ 15 అండి.
పావు కేజీ 15. పచ్చికాయలు
పచ్చికాయ కేజీ 26 అండి, అయితే 30 అండి.
కేజీ ఈ 26, ఈ 30. ఓకే, మీకైతే ఇప్పుడు రేట్లు అయితే చూపిస్తాను. రావులపాలెం రైతు బజార్ లో రేట్లు అయితే చూపిస్తాను. బోర్డు మీద ఉంటాయి, బోర్డు మీద ఉన్న రేట్లన్నీ కూడా చూపిస్తాను చూడండి. డైలీ ఉంటాయి, ఏ రోజుకి ఆ రోజు మారుతాయి రేట్లు. రావులపాలెం బజార్ లో చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట రేట్లు అయితే. బయటికి ఇక్కడికైతే చాలా తక్కువగా ఉంటాయి చూడొచ్చు. ఇదండి రావులపాలెం రైతు బజార్ ధరలు అయితే పట్టికమాట. ఇది డైలీ మారుతా ఉంటది, ఏ రోజు ఆ రోజు. ఇప్పుడైతే మీరు రేట్లు అయితే చూడొచ్చు. టమాటాలు 27, వంకాయలు 15, బెండకాయలు 35, పచ్చిమిర్చి 30, కాకర 31, బీర 31, కాలీఫ్లవర్ 15, క్యాబేజీ 20, క్యారెట్ 25, ఏంటి దొండనా 26, బంగాళాదుంపలు 23, ఉల్లిపాయలు 22, గోరుచిక్కుడు 28, దోస 28, 24, ఆనపగా 15, 20. తర్వాత ఏంటది పొట్లకాయ 5, పొట్లకాయ 20, అరటికాయ 5, చామ 40, చిక్కుడు 23, కరివేపాకు కేజీ 60 రూపాయలండి. మునగ అయితే కిలో వచ్చి 90 రూపాయలండి. ఆకుకూరలో కట్ట 5 రూపాయలు, కంద 50 రూపాయలు, బీట్రూట్ 30 రూపాయలు, కీర 20 రూపాయలు, బీన్స్ బఠానీ 80 రూపాయలు, అల్లం 120 రూపాయలు, కొత్తిమీర కేజీ 25 రూపాయలు, మామిడి 60 రూపాయలు, చిలకడ దుంపలు 38 రూపాయలు, క్యాప్సికమ్ 60 అనుకుంటా, బొబ్బర్లు 30 రూపాయలు, వాక్కాయలు 5.70 ఎంత ఉంది ఇది.
వాక్కాయలు.
కోడిగుడ్డు వచ్చి 5 రూపాయలు 70 పైసలు అండి. ముల్లంగి. ఇది రావులపాలెం ఆర్కే మార్కెట్ దగ్గర బోర్డు అయితే ఇదండి. మీకైతే చూడండి. చూసారు కదా, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెం కూరగాయల మార్కెట్ రైతు బజార్ అన్నమాట అండి. ఇది రైతు బజార్ లో ఇక్కడ అయితే చాలా తక్కువ రేట్ అండి. కూరగాయలన్నీ కూడా బయట మీద అయితే చాలా తక్కువగా ఉంటాయి. ఏ రోజు ఆ రోజు డైలీ మార్కెట్ అండి, డైలీ ఉంటాయి. రేట్లు అయితే ఏ రోజు ఆ రోజు మారుతా ఉంటాయి. ఆ రేట్లను బట్టి బయట మీద అయితే చాలా తక్కువగా ఉంటాయండి కూరగాయల మార్కెట్ రావులపాలెం అండి కోనసీమలోని. మీరైతే చూడొచ్చు. తమ్ముడు ఎలాగా రేట్లు అయ్యా?
టమాటా కేజీ 27 సార్.
కేజీ 27.
27.
ఇవి కేజీ 23.
కేజీ 20.
పచ్చికాయలు
పచ్చిస్ కేజీ 37.
కొత్తిమీర కట్టలు ఎలాగా?
కట్ట కేజీ 25 కట్ట.
కేజీ 20.
తమ్ముడు ఎలాగే కట్ట కట్ట 8 రూపాయలు. కొత్తిమీర, బీరకాయలు కేజీ 30, దొండకాయలు 26, టమాటాలు 27.
అమ్మా
బాబాయ్ టమాటాలు ఎలాగా కేజీ?
కేజీ 27.
కేజీ 27. ఏంటిది గుమ్మడికాయ?
ఆనమకాయ దేశవాళీ కాయలండి.
దేశవాళికాయ ఎంత?
దేశవాళీ.
ఎంత?
ఏ దేశవాళీ కాయ కూడా అంతే అండి, 20 రూపాయల కాయ.
20 రూపాయలు. బీరకాయలు
బీరకాయలు కూడా దేశవాళీ కాయలండి బాబు.
ఎంత? బీరకాయలు ఎంత?
బీరకాయలు కేజీ 30, టమాటాలు కేజీ 27, బొబ్బర్లు కేజీ 30.
కేజీ 30. కేజీ 20. ములక్కాడ?
5 రూపాయలండి. అది
ములక్కాడ జత 10 రూపాయలు తమ్ముడు.
జత 10.
బెండకాయలు
బెండకాయలు కేజీ 36 రూపాయలు అండి.
కేజీ 30.
ఏ బాధ్యత చేసుకోమంటారా ఉందా?
స్టాక్ అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా ఉంటదండి. మార్కెట్ లో మొత్తం అన్ని కూరగాయలు అన్ని కూడా ఫ్రెష్ గానే ఉంటాయి. ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటే అట్టుకొచ్చి చేస్తా ఉంటారు. అన్ని కూడా ఫ్రెష్ గా ఉంటాయి. మామిడికాయలు ఎంత తమ్ముడు?
అర కేజీ 30 అండి, కేజీ 60 రూపాయలు అండి.
అర కేజీ అండి?
కేజీ 60 అండి.
అర కేజీ?
30 అండి.
కేజీ?
60 అండి.
కేజీ 60.
మామిడికాయలు అర కేజీ 30 అండి.
రావులపాలెం, కోనసీమ జిల్లాలో రావులపాలెం రైతు బజార్ లో కోడిగుడ్లు అయితే అమ్ముతారు. కోడిగుడ్లు అయితే పార్రం, గిరిరాజ కోళ్ళు, నాటుగుడ్లు అన్ని కూడా ఉంటాయండి. 3 రకాల కోడిగుడ్లు అయితే ఉంటాయి. 3 రకాల కోడిగుడ్లు కూడా మీరు చూడొచ్చు. 3 రకాల కోడిగుడ్లు కూడా చూపిస్తాను చూడండి. కోడిగుడ్లు అయితే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం.
అదే ఉందండి మా దగ్గర.
తమ్ముడు గుడ్లు ఎలాగా?
గుడ్డు 5 రూపాయల 70 పైసలు నా గుడ్డు. అట్లా 5 రూపాయల 70 పైసలు.
గుడ్డు 5 రూపాయలు 70. ఏమేమి గుడ్లు ఉంటాయి నీ దగ్గర?
నా దగ్గర మామూలు పారం గుడ్లు, ప్రోటీన్ ఎగ్, గిరిరాజు కోడిని, నాటుకోడి క్రాసింగ్, గిరిరాజు కోడి గుడ్డు 8 రూపాయలు.
నాటుకోడి క్రాసింగ్ గిరిరాజ కోడి. ఎంత గుడ్డు ఇది? గుడ్డు 8 రూపాయలు ఇది. ఇది పారన్ గుడ్డు ఎంత?
ఇది 5 రూపాయల 70 పైసలు.
5 రూపాయలు 70 పైసలు పారన్ గుడ్డు. గిరిరాజ గుడ్డు 8 రూపాయలు.
8 రూపాయలు.
నాటుగుడ్లు ఉన్నాయి కదా, నాటుగుడ్లు ఒరిజినల్ నాటుగుడ్డు ఎంత?
ఒరిజినల్ నాటుగుడ్డు అండి. ఎగ్ 20, ఎగ్ 20, గుడ్డు 20,
గుడ్డు వచ్చి 20 రూపాయలు. ఈ ఫారెన్ అండి, ఫారెన్ వచ్చి 5.70 పైసలు అండి.
70 పైసలు.
5 రూపాయలు 70 పైసలు ఇది. ఇదేమో 8 రూపాయలు అండి. గిరిరాజ కోడిగుడ్లు ఇవి 8 రూపాయలు. ఇవేమో నాటు కోడిగుడ్లు అండి, ఒరిజినల్ నాటు కోడిగుడ్లు. ఇవి అయితే 20 రూపాయలు అండి గుడ్డు వచ్చి. ఇది గుడ్డు వచ్చి 20 రూపాయలండి, ఒరిజినల్ నాటు కోడిగుడ్డు.
రైతు బజార్లో రైస్ కూడా అమ్ముతారండి. రైస్ కూడా చూపిస్తాను మీకు. రైస్ ఏమేమి ఉంటాయండి?
స్వర్ణ, పిఎల్, హెచ్ఎంటీలు, సోనా, బీపీటీలు, నాన్ బీపీటీలు, బాస్మతి, నెక్స్ట్ దంపుడు బియ్యం.
ఇవి ఒకసారి చూపించండి నాకు, చూపించి చెప్పండి ఒకసారి. అక్కడ నుంచి చెప్పండి. ఏంటి
ఇదంతా బీపీటీ అండి. బీపీటీ సోనా ఇది 55 రూపాయలండి కిలో.
ఎంతండి? ఎంతండి? 50.
ఇదేమో 55 రూపాయలండి.
ఇది 55 రూపాయలండి కేజీ. ఇంకోటి ఏదో అన్నారు
ఇది హెచ్ఎంటీలు వచ్చి 60 రూపాయలండి కిలో.
హెచ్ఎండీలా ఎంతండి?
60 రూపాయలండి.
60 రూపాయలు కేజీ. ఇవి ఏంటండి?
ఇదేమో సోనా సెకండ్ క్వాలిటీ రెండో రకం అండి.
ఇది సెకండ్ క్వాలిటీ సోనా. ఎంతండి ఇది?
55 రూపాయలండి కిలో.
55 రూపాయలండి కేజీ ఇది. ఇవి
ఇది బాస్మతి అండి.
Basmati rice
Basmati number 1 quality, kilo 100 రూపాయలండి.
కిలో 100 రూపాయలండి ఇది. ఇదేంటండి ఇది?
ఇది హెచ్ఎంటీలు అండి.
హెచ్ఎండీలు ఎంతండి
ఇది హెచ్ఎంటీ అండి. ఇది హెచ్ఎంటీ 55 అండి.
ఇది? 55 రూపాయలండి కేజీ. ఇవ్వండి
ఇది సోనా పాత అండి, రా రైస్ 60 రూపాయలండి.
60 రూపాయలండి కేజీ. ఇవ్వండి. దంపుడు బియ్యం అన్నారు.
బ్రౌన్ రైస్ అండి, హెచ్ఎంటీలు అండి.
దంపుడు బియ్యం అన్నారు కదా హెచ్ఎండీలు. ఎంతండి?
300 అండి 5 కేజీల బ్యాగ్.
5 కేజీల ప్యాకెట్ 300. ఇవి ఇవేంటండి?
ఈ పాయి బియ్యం అండి.
పాయ ఎలా అండి?
ఇది 42 అలా ఉంటుందండి.
కేజీ వచ్చి 42 రూపాయలండి.
అది వంటకు బాగుంటుంది.
ఇవేంటండి ఇది?
అవి పిఎల్ అండి, 45 కిలో.
కిలో 45. ఎలాగండి ఆయిల్ ప్యాకెట్? ఆయిల్ ఎలాగండి?
ఇది ఉడిముడి.
ఎలాగండి ఆయిల్?
ఇది విజయాలు అని చెప్పి మన ఆయిల్ రేట్లు పెరిగిన కాడి నుంచి మన ద్వారా అందిస్తున్నారండి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రంగ సంస్థ ఉత్సవాలు మొత్తం ఇది వాళ్ళ ద్వారా వస్తుందండి. ఇది తౌడైలండి. ఇది 110 రూపాయలు అలాగ అమ్ముతామండి.
ఎంతండి?
మార్కెట్ బట్టి ఏ రోజున ఏ రోజు మార్కెట్ ఆ రోజు
110. ఏ రోజు మార్కెట్ బట్టి ఆ రోజు 110 రూపాయలు అమ్ముతున్నారు ఇప్పుడు ఇది. తౌడు.
బాగుంటుందండి రైస్. ఇంట్లో.
గోంగూర ఎలాగమ్మా రేటు?
రకంగా పనిచేస్తుంది.
గోంగూర ఎలాగమ్మా?
గోంగూర 15 రూపాయలు.
15 రూపాయల కట్టచ్చు. ఇవి ఇవన్నీ 10లే.
10 ఉమ్.
మెంతికూర 10, కొత్తిమీర 10, అన్ని పుదీనా 10.
ఉమ్.
ఓకే.